మనం హెల్త్ బాలేదని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ మనకి డాక్టర్ కామన్‌గా చెప్పేదేంటి? విటమిన్ డెఫిషియన్సీ అని. అసలు విటమిన్స్ అంటే ఏంటి? అసలు ఇవి ఎన్ని టైప్స్‌గా ఉంటాయి? అసలు విటమిన్ డెఫిషియన్సీ ఎందుకొస్తుంది? అసలు విటమిన్ డెఫిషియన్సీ రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్‌ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. Hi friends, my name is Jhansi. మీరు చూస్తున్నది CASMOLIFE UNIVERSAL channel. అయితే ఒక మనిషి గ్రోతింగ్ అయినా సరే హెల్తీగా ఉండడానికి మనకి విటమిన్స్ అనేది చాలా అవసరం అండి. అయితే ఈ విటమిన్స్ మన బాడీలో టిష్యూస్ ఫామ్ అవ్వడానికి అండ్ అలాగే బ్లడ్ సెల్స్ ఫామ్ అవ్వడానికి అండ్ జెనెటిక్ మెటీరియల్ ఫామ్ అవ్వడానికి, ఇంకా మన నర్వస్ సిస్టమ్స్ కావాల్సిన కెమికల్స్ అండ్ హార్మోన్స్ ఫామ్ అవ్వడానికి చాలా అవసరం. అయితే ఇవి మన బాడీకి అనేది తక్కువ మొత్తంలో అవసరం అండి. వీటినే మనం మైక్రో న్యూట్రియంట్స్ అని కూడా అంటాం. మనం ఆహారం తీసుకున్నప్పుడు మన ఫుడ్ అనేది జీర్ణాశయంలోకి వెళ్తుంది. మనకి ఈ డైజెస్టివ్ సిస్టంలో మనం తీసుకునే ఫుడ్ బ్రేక్ డౌన్ అయ్యి స్మాల్ ఇంటెస్టైన్లోకి చేరుకుంటుందండి. అండ్ ఇక్కడ మనకి స్మాల్ ఇంటెస్టైన్లో ఇవన్నీ కూడా అబ్జర్వ్ అవుతాయి. మనకి అబ్జర్వ్ అయ్యి హ్యూమన్ బాడీలో మనకి విటమిన్స్గా ఫామ్ అయ్యి వెళ్తాయి. హ్యూమన్ బాడీలో మనకి 13 టైప్స్ ఆఫ్ విటమిన్స్ అనేది ఐడెంటిఫై చేశారండి. అవి vitamin A, B2, B3, B5, B6, B7, B9, B12 and vitamin C, D, E, K. ఇవి అబ్జర్వ్ అయ్యే విధానం బట్టి water soluble vitamins and fat soluble vitamins అని 2 టైప్స్గా డివైడ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్గా మనం చూస్తే ఏ, డి, ఈ, కే, వీటిని ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటాం. ఈ ఫ్యాట్లో అబ్జర్వ్ అయ్యి మనకి రిమైనింగ్ పార్ట్స్ అన్నింటికి కూడా ఎనర్జీగా కన్వర్ట్ అవుతాయి. అయితే నెక్స్ట్ మనకి వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అంటే B complex vitamins, C vitamins. ఇవి డైరెక్ట్గా ఇంటెస్టైన్ నుండి బ్లడ్లోకి అబ్జర్వ్ అయ్యి మనకి రిమైనింగ్ పార్ట్స్ అన్నింటికి కూడా ఎనర్జీగా వెళ్తాయి. ఇవి మన బాడీలో అయితే స్టోర్ అయి ఉండవు, మనకి యూరిన్ రూపంలో అండ్ స్వెట్ రూపంలో బయటికి పోతూ ఉంటాయి. అయితే మన బాడీలో న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే vitamins 2 types of vitamins, అది డి, కే. ఇవి న్యాచురల్గా మన బాడీలో ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. రిమైనింగ్ విటమిన్స్ అన్నింటినీ కూడా మనం ఫుడ్ రూపంలో మాత్రం తీసుకోవాలి. అయితే ఈ విటమిన్ డెఫిషియన్సీ వల్ల మనకి చాలా మంది కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే మనకి ఏ విటమిన్ డెఫిషియన్సీ వచ్చింది అనుకోండి, దీన్ని మనం రెటినల్ అని కూడా అంటాం. ఈ ఏ విటమిన్ డెఫిషియన్సీ వల్ల మనకి రేచీకటి రావడం, డెర్మటైటిస్ వ్యాధులు రావడం అండ్ అలాగే ఐస్ అనేది డ్రై అయిపోతూ ఉండడం, ఇలా మనం చూస్తూ ఉంటాం. And next B complex vitamins అంటే B1 vitamin deficiency వల్ల మనకి బెరీ బెరీ వ్యాధి అనేది వస్తూ ఉంటుంది. అండ్ హార్ట్ బీట్ అనేది కరెక్ట్గా లేకపోవడం అండ్ నర్వస్ సిస్టమ్ సరిగ్గా పనిచేయకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా విటమిన్ B1 deficiency వల్ల మనం, B2 deficiency వల్ల మనకి చిగుళ్ళు పగిలిపోయి అండ్ రక్తం కారడం, అండ్ నాలుక అనేది రెడ్గా మారిపోవడం, అండ్ చిన్న చిన్న పుండ్లుగా రావడం, వాటి నుంచి రక్తం కారుతూ ఉండడం, ఇట్లాంటివి మనం చూస్తూ ఉంటాం. అండ్ నెక్స్ట్ విటమిన్ B3 deficiency వల్ల మనకి పెల్లగ్రా అంటే చర్మం వాచిపోయి పొలుసులుగా ఊడిపోతూ ఉండడం, అండ్ మతిమరుపు ఆల్జిమర్స్ రావడం, అండ్ అలాగే నిద్రలో లేచి నడవడం వంటి వ్యాధులు వస్తూ ఉంటాయండి. అండ్ విటమిన్ B5 deficiency వల్ల మనకి ఓవరాల్ గ్రోత్ అనేది ఆగిపోతుంది. అంటే మన బాడీ గ్రోత్ అనేది ఆగిపోవడం, హెయిర్ ఫాల్ అవ్వడం, అండ్ బాలమెరుపు అంటాం. చిన్నతనంలోనే మనకి మన హెయిర్ అనేది పాలిపోతూ ఉండడం అండ్ వైట్ అయిపోతూ ఉండడం, ఇట్లాంటివి చూస్తూ ఉంటాం. అండ్ అలాగే కీళ్ళవాతం, అరికాళ్ళు అరిచేతులు మంటలు రావడం, ఇట్లాంటివన్నీ కూడా విటమిన్ B5 deficiency వల్ల వస్తాయి. అండ్ అలాగే విటమిన్ B6 deficiency వల్ల మనకి అజీర్ణత, మనకి రక్తహీనత రావడం, పిట్స్ వంటి వ్యాధులు రావడం వస్తూ ఉంటాయండి. అండ్ అలాగే మనకి కోపం ఎక్కువగా రావడం, ఎనీమియా, మన స్కిన్ పైన మొటిమలు రావడం, చర్మ వ్యాధులు రావడం వంటివి విటమిన్ మనకి B6 deficiency వల్ల మనకు వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ B7 deficiency వల్ల మనకి ఇది మనకి బయోటిన్ అని కూడా అంటారు. ఇది మెటబాలిజం అనేది ఇంక్రీజ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. Okay, if in case vitamin B7 deficiency వల్ల మనకి కండరాల నొప్పులు రావడం అండ్ రక్తంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా అవడం, అలసట మొదలైన వ్యాధులు వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మనకి విటమిన్ B9, దీన్ని మనం ఫోలిక్ యాసిడ్ అంటాం. అండ్ ఇది మనకి విటమిన్ B9 deficiency వల్ల మనకి ఎలా ఏమవుతుంది అంటే మనకి రక్తహీనత, డయేరియా అండ్ అలాగే మానసిక వ్యాధులు రావడం, అండ్ అలాగే మనకి అండాలు ఉత్పత్తి అవ్వకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా విటమిన్ B9 deficiency వల్ల జరుగుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ విటమిన్ అనేది మనకి B12. And B12 deficiency వల్ల మన బాడీలో ఏం జరుగుతుంది అంటే మనకి బాలింతలకి సరిగ్గా పాలు రాకపోవడం, and pernicious anaemia and microcytic anaemia ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావడం చూస్తాం. అండ్ నెక్స్ట్ అనేది మనకి విటమిన్ C, దీన్ని మనం ఆస్కార్బిక్ యాసిడ్ అంటాం. అంటే ఇవి మనకి త్వరగా గాయాలనేది మానడానికి చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. అయితే ఈ విటమిన్ C అనేది డెఫిషియన్సీ వల్ల మనకి ఏమవుతుంది అంటే రక్తనాళాలు పెలుసులుగా మారడం, అండ్ అలాగే చిగుళ్ళు అనేది మనకి చిట్లిపోయి రక్తస్రావం కారడం, అండ్ అలాగే మన బాడీలో ఇమ్యూనిటీ అనేది తగ్గిపోవడం, యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ప్రొడ్యూస్ తగ్గిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా మనం విటమిన్ C deficiency వల్ల మనం చూస్తూ ఉంటాం. అండ్ అలాగే విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల మనకి బాడీలో కాల్షియం అనేది అబ్జర్వ్ కాదు. విటమిన్ డి డెఫిషియన్సీ ఉండేటప్పుడు మన బోన్స్ వీక్ అయిపోతూ ఉండడం, మన బోన్స్ లో కాల్షియం డెఫిషియన్సీ రావడం, చిన్నపిల్లల్లో అయితే విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల రికెట్స్ వస్తూ ఉండడం, పెద్దవారిలో అయితే మనకి ఆస్ట్రోపోరోసిస్ వంటివి రావడం, ఇట్లాంటివన్నీ మనం చూస్తామండి. అండ్ ఇక్కడ విటమిన్ డి డెఫిషియన్సీ అనేది మనకి ప్రపంచవ్యాప్తంగా చూస్తే 80% పీపుల్స్ లో అనేది విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల అండ్ సఫర్ అవుతున్నారని మనకు WHO కూడా తెలపడం జరిగింది. అయితే నెక్స్ట్ విటమిన్ ఈ అంటే దీన్ని మనకి బ్యూటీ విటమిన్ అని కూడా అంటారు. ఈ బ్యూటీ విటమిన్ అంటే విటమిన్ ఈ డెఫిషియన్సీ వల్ల మనకి ఏమవుతుంది అంటే మన స్కిన్ అనేది షైనింగ్ తగ్గిపోవడం, అండ్ స్కిన్ పైన ఎలర్జీస్ రావడం, అండ్ మన నర్వస్ సిస్టమ్స్ డ్యామేజ్ అవ్వడం, అండ్ అలాగే బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది ఎక్కువైపోతూ ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా మనం విటమిన్ ఈ డెఫిషియన్సీ వల్ల మనం చూస్తాం. అండ్ అలాగే మనకి విటమిన్ కే అనేది మనకి ఎక్కువగా విటమిన్ కే డెఫిషియన్సీ ఉన్నట్లయితే మనకి అధిక రక్తస్రావం, అంటే చిన్నగా గాయమైనా సరే మనకి రక్తం ఎక్కడ కూడా క్లాట్ అవ్వకుండా గడ్డ కట్టకుండా ఎక్కువ రక్తం కారుతూ ఉండడం, అండ్ అలాగే మనకి ప్యాంక్రియాస్ దెబ్బతినడం, ఇట్లాంటివన్నీ కూడా మనం విటమిన్ కే డెఫిషియన్సీ వల్ల మనం చూస్తూ ఉంటాం. అంటే మనకి విటమిన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మన బాడీకి. ఈ డెఫిషియన్సీ వచ్చిందంటే, విటమిన్స్ డెఫిషియన్సీ ఉన్నట్లయితే మన బాడీ ఓవరాల్ గ్రోత్ అనేది ఆగిపోతూ ఉంటుందండి. అంటే మన సెల్స్ కానివ్వండి, అండ్ మన నర్వస్ కానివ్వండి, మన ఆర్గాన్స్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా విటమిన్స్ అనేది చాలా చాలా అవసరం. అంటే ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్లో విటమిన్స్ చూసుకున్నట్లయితే చాలా లిటిల్ బిట్ క్వాంటిటీలో మనం విటమిన్స్ అనేది తీసుకుంటున్నాం. కానీ మనకు ప్రాపర్గా మనకి 114 రకాల విటమిన్స్ అనేది మన బాడీకి అవసరం. కానీ మనం అది సరైన క్వాంటిటీలో తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. విటమిన్స్ అనేది మనకి క్వాంటిటీ అనేది తెలియడం చాలా ఇంపార్టెంట్. విటమిన్స్ అవసరమే, కానీ ఎక్కువగా తీసుకోవడం ద్వారా కూడా మనకి డ్యామేజ్ ఉంటుంది. అందుకే మనకి సైంటిఫిక్గా సైంటిస్టులు డిజైన్ చేసిన ఒక ప్రాపర్ చార్ట్ ప్రకారంగా హ్యూమన్ బాడీకి ఎన్ని విటమిన్స్ కావాలి, ఎంత క్వాంటిటీలో కావాలి అని డిజైన్ చేసిన సప్లిమెంటరీస్ని మనం యూజ్ చేయడం వల్ల మన బాడీలో విటమిన్స్ అనేది డెఫిషియన్సీ రాకుండా మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. దానికి మేము సజెస్ట్ చేసేది అండ్ ఒక బ్యూటిఫుల్ ప్రొడక్ట్ సప్లిమెంటరీ అండి మనకి మెగామాక్స్ విట్. మన CASMOLIFE universal Megamax విట్లో మనకి 14 టైప్స్ ఆఫ్ విటమిన్స్ ఉంటాయి, 12 types of minerals, 2 amino acids and అలాగే 22 హెర్బల్ బ్లెండ్స్ ఉంటాయి. అంటే హెర్బ్స్ అంటే మనకి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, అంటే fruits and vegetables and berries and natural ingredients తో మనకి డిజైన్ చేయబడింది కాబట్టి, అండ్ సైంటిస్టులు మనకి R&D చేసి హ్యూమన్ బాడీకి విటమిన్స్ యొక్క రిక్వైర్మెంట్ ఎంత ఉంది అండ్ ఎంత బ్యాలెన్స్గా ఇవ్వాలనేది బ్యాలెన్స్ చేస్తూ మనకి ఆ మెజరబుల్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవ్రీడే కూడా 2 సప్లిమెంటరీస్ అనేది మనం తీసుకోవడం ద్వారా మన బాడీలో ఈ విటమిన్ డెఫిషియన్సీ అనేది రాకుండా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాం. And thank you so much. మీకైతే విటమిన్ డెఫిషియన్సీ గురించి అర్థమైంది అనుకుంటున్నా. అండ్ ప్రతి హ్యూమన్ బాడీలో కూడా విటమిన్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది. అండ్ దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మనం మెగామాక్స్ వాడడం చాలా మంచిదండి. Thank you so much and thank you Cosmo Life.
ఓకేనండి, ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ఫుల్ అవుతుందండి. అండ్ ఈ వీడియోని అయితే ఫస్ట్ మీరు లైక్ చేసుకోండి అండ్ తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం గా మా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి. సబ్స్క్రైబ్ బటన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆల్ సింబల్ వస్తుందండి. ఆల్ నోటిఫికేషన్ మీద మీరు క్లిక్ చేస్తే అండ్ మేము ఈ ఛానల్లో ఏ వీడియో అనేది మీకు హెల్త్ రిలేటెడ్ అండ్ మీ సక్సెస్ గురించి ఏ వీడియో అనేది షేర్ చేసినా సరే మీకే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది అండ్ మోర్ information అయితే మీకు తెలుస్తుందండి. Thank you. Subscribe చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much అండి.
You can get some.